Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తిక్ అలాగే శివనారాయణ, దీప ఇక పారిజాతం అందరూ కూడా కిందకి వెళ్తూ ఉంటారు. ఇక జ్యోత్స్న బావ ఇప్పుడు సీసీ కెమెరా చెక్ చేస్తే ఆ రౌడీలు దాసుని తీసుకెళ్తున్న విషయం కనిపిస్తుంది. అప్పుడు అందరికీ అనుమానం స్టార్ట్ అవుతుంది. అప్పుడు నేను చేసిందంతా కూడా బయటపడుతుంది. ఇప్పుడు నేనేం చేయాలి, నన్ను ఎవరు కాపాడతారు అని జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి దీప, ఏంటే అమ్మాయి గారు మీరు కూడా కిందకి రండి, జ్యోత్స్న ఈ రోజుతో నీ పొగరు అణుగుతుందిలే అని చెప్పేసి దీప మనసులో అనుకుంటుంది. ఇక అందరూ కిందకైతే వస్తారు. రాగానే కాంచన అలాగే సుమిత్ర అయితే, కార్తీక్ ఏం జరిగిందిరా, ఎందుకు మీ అందరూ పైకెళ్లారు, దాస్ వచ్చాడని చెప్పారే, మరి దాస్ కనిపించలేదు, ఏమైంది అని వెనకాలనే, అత్త మావయ్య ఇంటికి రావడం నిజమే, కానీ మావయ్యకి ఏదో జరిగింది, అది తెలుసుకుందామని సీసీ కెమెరాని చెక్ చేయడానికి వెళ్తున్నాం. దాసు ఇంటికి వచ్చాడా, దాసుకి ఏం జరుగుంటుంది తెలీదు సుమిత్ర, ఇప్పుడు సీసీ కెమెరా చెక్ చేస్తే విషయం ఏంటో తెలుస్తుంది అని పారిజాతం అంటుంది. ఇక ఇంతలోకి అందరూ కూడా సీసీ కెమెరా రూమ్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఇక టీవీని ఓపెన్ చేస్తూ ఉంటే జ్యోత్స్నకి చాలా టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం జ్యోత్స్నని చూస్తుంది. ఇదేంటి సీసీ కెమెరా ఓపెన్ చేస్తే ఇదెందుకు ఇంత టెన్షన్ పడుతుంది, దాసు కనిపించకపోవడం వెనుక దీని చెయ్యి ఏమైనా ఉందా, అందుకే టెన్షన్ పడుతుందా అని చెప్పి పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే కార్తిక్ వీడియోనైతే ఓపెన్ చేస్తాడు. దాసు అప్పుడే గేట్ లోపలికి పరిగెత్తుకుంటూ రావటం, అలాగే ఆయాసంతో నడుము నొప్పితో ఒక్కసారిగా కింద పడిపోవడం, ఇక అలాగే రౌడీలు గబగబా అక్కడికి వచ్చి దాసుని నోరు మూసేసి బలవంతంగా తీసుకొని జీబుకు ఎక్కించడం అంతా కూడా కనిపిస్తుంది. అది చూసిన పారిజాతం ఒక్కసారిగా షాక్ అవుతుంది. అలాగే ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తిక్, తాత పారు చెప్పింది నిజమే, మావయ్య ఇంటికి వచ్చాడు, అలాగే మావయ్య వెనకాల రౌడీలు కూడా వచ్చారు, మావయ్యని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు, అంటే 2 రోజుల నుంచి మావయ్యని కిడ్నాప్ చేసింది వీళ్ళే అన్నమాట అని వెనకాలనే పారిజాతం, ముదృష్టపోలు ఎవరు వీళ్ళు, నా కొడుకు అమాయకుడు, నోట్లో నాలుక లేనివాడు, అయోమయంగాడు, వాడిని ఎవరు కిడ్నాప్ చేసుంటారు, అసలు వాడికి ఎటువంటి శత్రువులు లేరు కదా, మరి వాడిని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంది? అవును దాసు దగ్గర డబ్బు లేదు, అలా అని దాసుకి పాత పగలు కూడా ఏమీ లేవు, దాసు ఒక నార్మల్ మనిషి, అలాంటి దాసుని కిడ్నాప్ చేయించాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అని శివనారాయణ అంటాడు. ఏమో తాత, ఎవరిదో ఏ నిజాలు బయటపడతాయన్న భయంతో దాసు మావయ్యని కిడ్నాప్ చేయించుంటారు. గతంలో కూడా దాసు మావయ్య తలపైన ఇలాగే రాటుతో ఒకరు కొట్టి చంపడానికి చూశారు కదా, వాళ్ళే ఇప్పుడు కూడా మావయ్యని కిడ్నాప్ చేయించారేమో అని కార్తీక్ అంటాడు. అక్కడే ఉన్న దశరథ, అప్పుడు దాసుని కొట్టింది నా కూతురే, అంటే ఇప్పుడు దాసుని కిడ్నాప్ చేయించింది కూడా జ్యోత్స్నేనా? జ్యోత్స్న ఎందుకు దాసుని చంపాలని చూస్తుంది, తనని దాచిపెట్టాలని చూస్తుంది?
అసలు జ్యోత్స్న ఏ నిజాన్ని మా అందరి ముందు దాచిపెడుతుంది, ఏం జరుగుంటుంది అని దశరథ ఆలోచనలో పడతాడు. ఇక జ్యోత్స్న అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటే పారిజాతం, ఒరే కార్తీక్, నా కొడుకుని నువ్వే ఎలాగోలా కాపాడాలరా. అవును, నువ్వే నా కొడుకుని కాపాడగలవు, వాడు ఒట్టి అయోమయంగాడు, వాడిని నువ్వే కాపాడాలరా అని వెనకాలనే పారు, నువ్వేమీ టెన్షన్ పడద్దు, ఈ వీడియో చాలు, వాళ్ళు ఇక్కడే ఎక్కడో దరిదాపుల్లోనే ఉంటారు, వాళ్ళు మన కెమెరాలో వాళ్ళ కార్ నెంబర్ రికార్డ్ అయింది కాబట్టి వాళ్ళు ఎక్కడున్నా ఈజీగా పట్టుకోవచ్చు. ఇప్పుడే నాకు తెలిసిన ఎస్ఐకి అలాగే అందరికీ ఫోన్ చేసి చెప్తాను అని వెనకాలనే శివనారాయణ, నేను కూడా ఇప్పుడే డీసీపీతో మాట్లాడతాను అని చెప్పేసి శివనారాయణ అంటాడు. ఇక జ్యోత్స్న అయితే చాలా టెన్షన్ పడిపోతూ కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు బావా నిజంగానే వాళ్ళని వెతికిస్తే అడ్డంగా నేను దొరికిపోతాను, వెంటనే ఆ రౌడీలకి ఆ జీప్ వదిలేసి వేరే కార్ని తీసుకోమని చెప్పాలి అని చెప్పేసి జ్యోత్స్న గబగబా రూమ్లోకి వెళ్తుంది. ఇక రూమ్లోకి వెళ్ళి జ్యోత్స్న రౌడీలకి ఫోన్ చేస్తుంది. మేడం, దాసుని ఇప్పుడే జీప్ ఎక్కించాం, మళ్ళీ మేము ఆ ప్లేస్కి తీసుకెళ్తున్నాం, చూడండి మీరు వెంటనే ఉన్న పలంగా ఆ జీప్ నుండి దిగిపోండి. అవును, మీరు ఇంకేదైనా కారులో వెళ్ళండి. అదేంటి మేడం, ఇప్పటికిప్పుడు కారు దొరకడం అంటే కష్టం, అయినా ఎందుకు దిగిపోమంటున్నారు? చూడు, సీసీ కెమెరాలో మీరు ఇంటికొచ్చి దాసుని తీసుకెళ్ళడం ఇంట్లో అందరూ చూసేశారు. అలాగే వాళ్ళు మీ కార్ నెంబర్ని కూడా పోలీసులకి పంపిస్తున్నారు. ఇప్పుడు ఎక్కడైనా మిమ్మల్ని ఆపే అవకాశం ఉంది, అప్పుడు నేను కూడా దొరికిపోతాను. అందుకే ఆ దాసుని తీసుకొని ముందు మీరు కార్ దిగి ఎక్కడికైనా వెళ్ళండి, చెప్పింది చేయండి అంటూ కాల్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా వెనక ఉన్న పారిజాతం చూసి జ్యోత్స్న షాక్ అవుతుంది. గ్రాని అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. దాంతో జ్యోత్స్న, గ్రాని నోరు ముయ్యవే, ఎన్ని రోజులు నేను నా కొడుకు కోసం నిన్ను భరిస్తున్నాను, కానీ నా కొడుకుని కిడ్నాప్ చేయించింది నువ్వే అని తెలిసాక ఇక నిన్ను వదిలిపెట్టనే, నీ పాపం పండింది అని కొడుతూ ఉంటుంది. గ్రాని ఆపుతావా? ఆపడం కదే, వాడు నీ కన్న తండ్రి, నీ కన్న తండ్రిని నువ్వే రౌడీలతో కిడ్నాప్ చేస్తావా? అసలు నువ్వు మనిషివేనా అని అంటుంది. గ్రాని నేను చెప్పేది విను, నేను చెప్పేది నేను అసలు విన్నాయి. ఇప్పుడే కిందకి వెళ్ళి మీ ఆ ముసలోడు ముందు నువ్వే దాసిని కిడ్నాప్ చేయించావని అన్ని నిజాన్ని చెప్పేస్తాను నేను. చెప్పు, వెళ్ళాలో చెప్తే ఎందుకు ఏంటి అన్న ప్రశ్నలు వస్తాయి, అప్పుడు నేను చిన్నతనంలోనే పిల్లల్ని మార్చిన విషయం చెప్పేస్తాను. ఏంటే బెదిరిస్తున్నావా? బెదిరించడం కాదు గ్రాని, నిజంగానే ఆ మాట ఎక్కడ దాసు చెప్పేస్తాడన్న భయంతోనే నాన్నని నేను కిడ్నాప్ చేయించాను. ఏంటి అని పట్టుంది? అవును, నీకు గుర్తుందా, 2 రోజుల క్రితం నీ కొడుకు ఇంటికొచ్చి నిజం చెప్తాను అన్నాడు. బావకి నిజం తెలుసో తెలీదో మనకు తెలియదు, కానీ బావే నాన్నని కంట్రోల్ చేశాడు. ఇప్పుడు బావ నాకు కూడా నిజం తెలిసడం కోసమే ప్రయత్నం మొదలుపెట్టినట్టు అనిపిస్తుంది. అందుకే దాసు ఇక్కడికి వస్తే నిజం బయటపడుతుందన్న భయంతోనే దాసుని రౌడీలతో కిడ్నాప్ చేయించాను.
ఎంతైనా వాడు మంచోడే, వాడిని ఇలా చేయడం కరెక్ట్ కాదే. చేయకపోతే మనకే ప్రమాదం గ్రాని. అయినా వాళ్ళేమీ అక్కడ నాన్నని బాగానే చూసుకుంటున్నారు. నీ కొడుకే నిజం చెప్పడానికి వాళ్ళ నుంచి తప్పించుకొని ఇక్కడికి వచ్చాడు. ఈ ప్రమాదం నుంచి మనం బయటపడితే అప్పుడు అన్నీ సక్రమంగా జరుగుతాయి. నువ్వేం చెప్పినా నాకు నమ్మశక్యంగా అనిపించట్లేదే. నువ్వేదో తప్పు చేస్తున్నావు, దానికోసమే కవర్ చేయడానికి ఇదంతా చెప్తున్నావు అనిపిస్తుంది. అవును, నీ దగ్గరికి వచ్చాక నీకు మంచి చెడు ఆలోచనే ఉండదు. నీ స్వార్థం కోసమే నువ్వు ఆలోచిస్తావు. నువ్వేదో తప్పు చేస్తున్నావని మాత్రం అర్థమవుతుంది. నా కొడుకు నాకు కనిపించని, అప్పుడు నీ పని చెప్తాను అని పారిజాతం ఇక కిందకైతే వెళ్తుంది. ఇక ఇంతలోకి సుమిత్ర, ఏంటో ఈ మధ్యకాలంలో ఇంట్లో అన్నీ రకరకాలుగా జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతుందో, ఎందుకు ఇలా అవుతుందో కూడా తెలియడం లేదు. అవును వదిన, గురువుగారు చెప్పినట్టు ఈ ఇంట్లో శుభకార్యం జరిగితే అందరూ కూడా ప్రశాంతంగా ఉంటారన్నారు. కానీ శుభకార్యం జరగలేదు కదా కాంచనా. అవునన్నయ్య, జ్యోత్స్న పెళ్లి జరిగితే ఈ ఇల్లు మళ్ళీ సంతోషంగా ఉంటుందనిపిస్తుంది. వదినకి ఆపరేషన్ అయిన వెంటనే జ్యోత్స్నకి మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దామన్నయ్య. అప్పుడే ఈ ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది. అవసరం లేదులే మమ్మీ, ఈ ఆపరేషన్ అయ్యేలోపు జ్యోత్స్న సెట్ అయిపోతుందిలే అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా అందరూ అలా చూస్తూ ఉంటారు. అదే మావయ్య, ఆపరేషన్ అయ్యాక అత్త మాట నీ మాట జ్యోత్స్న వింటుంది, అదే చెప్తున్నాను అని అంటూ ఉంటాడు. ఇక ఇంతలోకి రౌడీలైతే జీప్లోంచి దిగిపోయి ఇక దాసుని తీసుకెళ్తూ ఉంటే దాసు, చూడండి మీరు నన్ను కిడ్నాప్ చేసి తప్పు చేస్తున్నారా, వదలండి నన్ను, ఏయ్ నోరు మూసుకుని ఏదైనా ఆటో వస్తుందేమో పిలువు అని చెప్పేసి దాసు నోరు మూయించమని చెప్తాడు. ఇక దాసు, ఎవరైనా ఉన్నారా, కాపాడండి కాపాడండి అని అరుస్తూ ఉంటే ఇక వెంటనే దాసు నోరు మూసేస్తాడు. ఇక ఇంతలోకి అప్పుడే ఆటో వస్తుంది. ఇక ఆటో రాగానే, ఆటో ఇక్కడ బెంజ్ సర్కిల్ దగ్గరికి వస్తావా అని వెనకాలనే, వస్తాను, కానీ అతన్నేంటి నోరు మూసారు, ఏమైంది? అతన్ని నోరు మూయడం కదండి, అతను పిచ్చోడు, పిచ్చి పిచ్చిగా వాగుతాడు, జనాల మీద పరిచి జనాల్ని కరిచేస్తూ ఉంటాడు, అందుకే అతను నోరు మూసాము, ముందు అక్కడ తీసుకెళ్తావా అని వెనకాలనే సరే ఎక్కండి అని అంటాడు. ఇంతలోకి అప్పుడే దాసుని బలవంతంగా ఆటో ఎక్కిస్తూ ఉంటే కాశీ అటుగా వెళ్తూ ఒక్కసారిగా దాసుని చూస్తాడు. ఇక నాన్నేంటి, నాన్నని ఎవరో బలవంతంగా ఆటో ఎక్కిస్తున్నారేంటి, నానా నానా అని చెప్పేసి కాశీ ఇక ఆటోను వెనకనే బండితో ఫాలో అవుతూ ఇక ఆటో ముందుకి వచ్చి ఆటోని చేసేస్తాడు. ఇక ఎవరా నువ్వు, ఆటో ముందు ఎదురుపడ్డావేంటి, లెగు అని వెనకాలనే, లోపల మా నాన్నున్నాడు, నానా నానా అని వెనకాలనే దాసు కసి కాశీ అని అంటూ ఉంటే ఇక ఆ రౌడీలు వెంటనే కాశీని కొట్టేసి దాసుని తీసుకుని వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ కాశీ వాళ్ళ మాటలు వినకుండా ఆటో డ్రైవర్తో ఆయన మా నాన్నని వాళ్ళు ఎందుకో బలవంతంగా తీసుకెళ్తున్నారు అని వెనకాలనే ఇక ఆటో ఆయన అలాగే కాసి ఆ రౌడీని చితకొడుతూ ఉంటే అప్పుడే అక్కడికి పోలీసులు కూడా వస్తారు. రాగానే పోలీసులను చూసి ఆ రౌడీలు భయంతో పారిపోతారు. ఇక దాసుని చూసిన కాసి, నానా ఏమైంది? అసలు ఈ 2 రోజుల నుంచి మీరు ఏమైపోయారు? ఎన్నిసార్లు మీకు ఫోన్ చేసినా ఫోన్ తీయట్లేదు. ఎవరా రౌడీలు? ఎందుకు మిమ్మల్ని ఆటోలో తీసుకెళ్తున్నారు? చెప్పు నాన్నా అని వెనకాలనే కాశీ ముందు నాకు దాహంగా ఉంది, నీళ్ళు కావాలి కాశీ అని వెనకాలనే ఒక్క నిమిషం నాన్న అని చెప్పేసి కాశీ అక్కడే ఉన్న షాప్లో వాటర్ బాటిల్ తీసుకొచ్చి దాసుకి ఇస్తాడు. ఇక దాసు మంచినీళ్ళు తాగి మొహాన్ని కడుక్కొని ఇక కాశీ నన్ను వెంటనే శివనారాయణ గారి ఇంటికి తీసుకెళ్ళు. ఏమైంది నాన్న? చెప్తున్నాను కదా కాశీ, వెంటనే నన్ను అక్కడికి తీసుకెళ్ళు. నేను అక్కడికి వెళ్తేనే అన్ని నిజాలు బయటపడతాయి, చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తారు అని వెనకాలనే కాశీ సరే నాన్న అని చెప్పేసి దాసుని తీసుకొని ఇక శివనారాయణ ఇంటికైతే బయలుదేరుతాడు. ఇక అక్కడికి వెళ్ళగానే ఇంట్లో అందరూ కూడా భోజనం చేసేసి ఇక అందరూ కూడా ప్రశాంతంగా కూర్చుంటారు. ఇక దశరథ డాక్టర్ రిపోర్టు వస్తాయన్నారు, కానీ ఇప్పటి వరకు డాక్టర్ గారు రిపోర్ట్స్ గురించి ఏ విషయం చెప్పలేదు. నాకేదో టెన్షన్గా ఉందిరా అని కార్తిక్తో అంటాడు. మావయ్య టెన్షన్ ఏమీ పడద్దు, అంతా మంచి జరుగుతుంది. మీ కన్న కూతురే అత్త ప్రాణాన్ని కాపాడుతుంది. మీ కన్న కూతురే అంటే వింట్రా, జ్యోత్స్న అని చెప్పొచ్చు కదా అంటే మావయ్య అది అని అంటూ ఉంటే అప్పుడే డాక్టర్ హారిక అక్కడికి వస్తుంది. హారికను చూసిన అందరూ కూడా ఒక్కసారిగా చాలా సంతోషపడతారు. వదినా తనే నాకు ఆపరేషన్ చేసే డాక్టర్ హారిక. అవునా, నమస్కారం డాక్టర్ అని వెనకాలనే నమస్తే కార్తీక్, మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి డాక్టర్ అని అంటాడు. ఇక జ్యోత్స్న పారిజాతం కిందకి వచ్చి హారికను చూసి టెన్షన్ పడతారు. డాక్టర్ ఏంటి డైరెక్ట్గా ఇంటికి వచ్చింది అంటే నీ బ్లడ్ శాంపిల్స్ మ్యాచ్ కాలేదని ఇంటికి వచ్చి చెప్పడానికి వచ్చినట్టుంది. ఇక మన పని అయిపోయినట్టే, నువ్వు చేసిన పాపానికి ఈరోజు మనం శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటే శివనారాయణ ఆగండి డాక్టర్, నా మనవణ్ణి ఎందుకు పక్కకు తీసుకెళ్తున్నారు? మీరేం చెప్పాలనుకున్నా ఇంట్లో అందరి ముందు చెప్పండి. అవును డాక్టర్, ఇప్పుడు సుమిత్ర గురించి అన్ని నిజాలు అందరికీ తెలిసిపోయినాయి. ఇక మీరు ఏ విషయాన్ని దాచిపెట్టాల్సిన అవసరం లేదు అని వెనకాలనే కార్తీక్, డాక్టర్ అసలు మీరు ఏ విషయం గురించి నన్ను పిలవాలనుకుంటున్నారు? జ్యోత్స్న గురించి అని వెనకాలనే జ్యోత్స్న కన్ఫర్మ్ ఈ డాక్టర్ రిపోర్ట్స్ గురించి చెప్పడానికే వచ్చింది, కానీ ఇప్పుడు మన పని అయిపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే దశరథ జ్యోత్స్న గురించా? ఏమైంది డాక్టర్? జ్యోత్స్న మెడికల్ రిపోర్టు మీరు ఇస్తారని చెప్పారు, ఏమైంది అని వెనకాలనే దశరథ గారు మీరు నా దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టారా? మేమేమీ నిజాన్ని దాచిపెట్టలేదే. దాచిపెట్టారు, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక కాంచన ఏం మాట్లాడుతున్నారు డాక్టర్? జ్యోత్స్న నా ఒక్కగానొక్క మేనకోడలు, తనే మా అన్న వదినల కూతురు, తను మా అక్క వదిన కూతురు కాదంటారేంటి? తను స్వయానా మా అన్న కూతురు. అవును డాక్టర్, మా కాంచన చెప్పింది నిజం, జ్యోత్స్న నా కన్న కూతురు, మాకున్న ఒక్కగానొక్క కూతురు అని వెనకాలనే సుమిత్ర అవును డాక్టర్, జ్యోత్స్న కంటే నా గర్భసంచికి ప్రాబ్లం అని నా ప్రాణానికే ప్రమాదం అన్నారు. అయినా నవమోసాలు నా బిడ్డని నేను మోసి మరీ కన్నాను. అలాంటి నా కూతుర్ని మీరు కాదు అంటున్నారేంటి? సారీ సుమిత్ర గారు, ఈ విషయం మీ అందరి ముందు ఎలా డిస్కస్ చేయాలో తెలియకే కార్తీక్ని పక్కకి రమ్మని చెప్పాను. నేను చెప్పేది 100% నిజం. అవును, దీనికి సాక్ష్యం నా చేతిలో ఉన్న ఈ రిపోర్ట్సే. డాక్టర్ మీరేం మాట్లాడుతున్నారు? అవును, జ్యోత్స్న నిన్న బ్లడ్ శాంపిల్స్ ఇచ్చింది కదా, ఆ రిపోర్ట్స్ బట్టి సుమిత్ర గారి బ్లడ్ శాంపిల్స్ని అలాగే సుమిత్ర గారి బోన్ మ్యారోని చెక్ చేసాం. చెక్ చేశాకే మాకు తెలిసింది జ్యోత్స్నది సుమిత్ర గారిది బోన్ మ్యారో మ్యాచ్ కాలేదు. అంటే జ్యోత్స్న తన కన్న కూతురు కాదు. మీరెందుకు ఈ విషయాన్ని దాచిపెట్టారు? ఎందుకు పేషెంట్ ప్రాణాలతో ఆడుకుంటున్నారు అని తెలుసుకోవడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చాకే అర్థమవుతుంది అంటే ఈ విషయం మీకు కూడా తెలియదని. డాక్టర్ మీరు అబద్ధం చెప్తున్నారు. నా కూతురు బోన్ మ్యారో నాకెందుకు సరిపోదు? అంత మాత్రాన మీరు నా కూతురు కాదని ఎలా అంటారు అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ చేతిలో ఉన్న రిపోర్ట్స్ని చూస్తాడు. ఇక దశరథ కూడా చూస్తాడు. ఇక అవన్నీ చూసి నిజంగానే జ్యోత్స్నది సుమిత్రది మ్యాచ్ కాలేదు అంటే జ్యోత్స్న అని అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడ ఉన్న పారిజాతం ఆ డాక్టర్ ఏదో పిచ్చి పిచ్చిగా చెప్తుంది. అవన్నీ మీరు నమ్ముతారా ఏంటి? అవును డాడీ, మమ్మీ నన్ను నమ్మోసాలు మోసి కన్నింది. మమ్మీ నేను నీ కన్న కూతుర్ని కాదా? ఎవరు చెప్పినా నేను నమ్మను, నువ్వే నా కూతురువి అని అంటూ ఉంటే కార్తీక్ అత రిపోర్ట్స్ చూస్తుంటే కూడా ఇంకా నువ్వు అలా మాట్లాడుతున్నావు, ఆపరా కార్తీక్, నువ్వు కూడా అలా మాట్లాడతావేంట్రా? నా కూతురు ఎవరో నాకు తెలీదా? పుట్టగానే దీన్ని పట్టుకున్నాను, దీని స్పర్శ నాకు ఇంకా గుర్తుంది, ఇదే నా కూతురు అని అంటూ ఉంటే అప్పుడే అక్కడున్న డాక్టర్, నేను చెప్పేది 100% నిజం. చూడండి, జ్యోత్స్న కనుక మీ కన్న కూతురు అయితే నేను డాక్టర్ వృత్తినే వదిలేస్తాను. అవును, జ్యోత్స్న ఖచ్చితంగా మీ కూతురైతే కాదు కాదు అని అనగానే అక్కడే ఉన్న అందరూ కూడా షాక్ అవుతారు. అప్పుడే దాసు కాశీ అక్కడికి వస్తారు. దాసు కరెక్ట్గా చెప్పారు డాక్టర్, జ్యోత్స్న మా అన్నయ్య దశరథ అన్నయ్య సుమిత్ర వదిన కూతురు కాదు, ఏ ఇంటి వారసురాలు అసలనే కాదు, శివనారాయణ గారి మనవరాలు కాదు అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఈ దాసుగడేంటి ఇలా వచ్చాడు? ఇరుక్కుపోయానే, అడ్డంగా ఇరుక్కుపోయాను, ఇక నన్నెవ్వరూ కాపాడలేరు అని అనుకుంటుంది. ఇక పారిజాతం, ఒరే దాసు నీకేం కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా, నీకేమైందనని ఈ గుండె వెలువెల్లాడిపోయిందిరా. ఒసే పాపిష్టిదానా, మీ నా కొడుకును ఆ రౌడీలు బాగానే చూసుకుంటున్నారన్నావు కదే, వాడి ముఖం నిండా ఇన్ని గాయాలున్నాయి, వాడిని చంపాలని చూసావా అని వెనకాలనే అక్కడే ఉన్న శివనారాయణ, పారిజాతం ఏం మాట్లాడుతున్నావు? దాసుని ఎవరో కిడ్నాప్ చేస్తే నువ్వు జ్యోత్స్న దాసుని కిడ్నాప్ చేసినట్టు మాట్లాడుతున్నావేంటి?
అవును పిన్ని, అంటే దాసుని కిడ్నాప్ చేసింది జ్యోత్స్న అని వెనకాలనే, అవునన్నయ్య నన్ను కిడ్నాప్ చేయించింది, రౌడీలతో దాచిపెట్టింది, అలాగే నా ప్రాణాలు తీయబోయింది, గతంలో నా తలపైన కొట్టింది జోష్నే అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, దాసు ఏమంటున్నారో నువ్వు? జ్యోత్స్న నిన్ను చంపాలని చూసిందా? అవునమ్మా, నన్ను చంపాలని చూసింది జోష్నే అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న చంప పగలు కొడుతుంది. వస్తే పాపిష్టిదానా, ఎంత ధైర్యం ఉందే నీకు, నా కొడుకు ప్రాణాలు తీయాలని చూస్తావా నువ్వు, నిన్ను అని వెనకాలనే, ఆగమ్మా, తప్పు ఒకరు చేయడం కాదు, తప్పు జరగడానికి కారణమైన వాళ్ళని కూడా మనం తప్పుగానే చూడాలమ్మా అని అంటాడు. ఇక శివనారాయణ, దాసు అసలు నా మనవరాలు నిన్ను కిడ్నాప్ చేయించాల్సిన అవసరం ఏముంది? అలాగే నువ్వు నా మనవరాలు నా మనవరాలు కాదు అంటున్నావు, డాక్టర్ చెప్పింది నిజమంటున్నావు, దానికి నీకెలా తెలుసు? నువ్వెలా చెప్తున్నావు చెప్పు. డాక్టర్ అంటే రిపోర్ట్స్ బట్టి చెప్తుంది, మరి నువ్వెలా చెప్తున్నావు? నేనెలా చెప్తున్నానంటే 25 ఏళ్ల క్రితం జరిగిన అన్యాయం నా కళ్ళ ముందే జరిగింది, అందుకే నేను నిజం చెప్తున్నాను సార్ అని అంటాడు. ఇక కార్తీక్, మావయ్య నిజం చెప్పాల్సిన టైం దగ్గర పడింది, నీ మనసులో దాగించి పెట్టుకున్న నిజాన్ని ఇప్పుడు నువ్వు అందరి ముందు బయట పెట్టచ్చు అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం షాక్ అవుతారు. అంటే ఈ కార్తీక్ గాడికి ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదన్న విషయం తెలుసన్నమాట, ఇప్పటి వరకు తెలియనట్టు నాటకాడాలన్నమాట. బాబా నన్నే ఇంత మోసం చేస్తావా అని చెప్పేసి అనుకుంటుంది. ఇక కార్తీక్ని శివనారాయణ దశరథ, ఒరే కార్తీక్ ఏంట్రా అంటే జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు అన్న విషయం నీకు ముందే తెలుసా అని వెనకాలనే, తెలుసు మావయ్య తెలుసు తాత అని అంటాడు. అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని వెనకాలనే, ఏం జరుగుతుందో నేను చెప్తాను సార్, కార్తీక్కి కంటే ముందు ఈ నిజం నా ముందే జరిగింది, ఇదంతా నాకు మాత్రమే తెలుసు. సుమిత్ర వదిన దశరథన్నయ్య, మా అమ్మ ఈ కుటుంబం మీద పగ తీర్చుకోవాలన్న కారణంతో మీ కుటుంబాన్ని నాశనం చేయాలన్న పగపట్టి మీకు పుట్టిన మీ కూతుర్ని మార్చి నా కూతుర్ని మీ కూతురని నమ్మించింది. పుట్టగానే కళ్యాణి కూతురు చనిపోయిందని మిమ్మల్ని అందరినీ నమ్మించి మిమ్మల్ని మోసం చేసింది అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. అవును, పుట్టగానే పొత్తిల్లో ఉన్న నా కూతుర్ని మీ కూతురని మిమ్మల్ని నమ్మించింది. అలాగే మీ పుట్టిన కూతుర్ని చంపేమని కబేలాకి ఇచ్చింది. కానీ ఆ కబేలా పసికందిని చంపలేక బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అక్కడి వరకే మా అమ్మకి తెలుసు. కానీ తర్వాత ఆ బిడ్డని కుబేర్ తీసుకెళ్ళి పెంచుకున్నాడు. అవును, కుబేర్ తీసుకెళ్ళి పెంచుకున్న బిడ్డ ఎవరో కాదు, దీప. ఈ ఇంటి వారసురాలు దీప అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక దాసు, ఇది నా గుండెల్లో ఇన్ని సంవత్సరాల నుంచి రగులుతున్న నిజం. దీపే వారసురాలన్న నిజం తెలుసుకున్న తర్వాత చెప్పడానికి ఇంటికి వచ్చాను. కానీ జ్యోత్స్న నా కాళ్ళ మీద పడి నిజాన్ని చెప్పొద్దని బ్రతిమాలాడింది. ఒకవేళ నిజం తెలిస్తే తన పరిస్థితి దాసు కూతురుగా మిగిలిపోతుందన్న భయంతో, ఆస్తికి డబ్బుకి అహంకారంతో తను ఈ నిజాన్ని మీ ముందు చెప్పొద్దనింది. కానీ వారసురాలకి అన్యాయం జరిగితే మాత్రం నిజం బయట పెడతానని చెప్పాను. కానీ జ్యోత్స్న బుద్ధి మార్చుకోలేదు. అడుగడుగునా దీపకి ప్రమాదాలు తలపెడుతూ దీపని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతూనే ఉంది. దాంతోనే దీపే వారసురాల నిజాన్ని బయట పెట్టడానికి ఇంటికి వచ్చాను. అప్పుడే జ్యోత్స్న నా తలపైన కొట్టి నన్ను చంపాలని చూసింది. కానీ సమయానికి ఆ రోజు దశరథ అన్నయ్య ఉండడంతో నన్ను కాపాడి బ్రతికించాడు. ఆ తర్వాత నాకు నిజం గుర్తొచ్చినప్పుడల్లా, నిజం చెప్పడానికి వచ్చినప్పుడల్లా జ్యోత్స్న నా ఆరోగ్య పరిస్థితిని అడ్డుగా పెట్టుకుని నిజం చెప్పకుండా ఆపింది. ఇప్పుడు కూడా నేను నిజాన్ని బయట పెట్టాలని అనుకున్నాను. కానీ కార్తీక్ ఆ రోజు దీప ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని తెలిసి హాస్పిటల్కి వెళ్ళాను. ఆ రోజే కార్తీక్తో నిజం చెప్పాను. కానీ దీప ఇంటి వారసురాలంటే ఎవరూ నమ్మరు. సమయం వచ్చే వరకు ఈ నిజాన్ని బయట పెట్టొద్దని నా దగ్గర మాట తీసుకున్నాడు. అందుకే ఇన్ని రోజులు నిజం బయట పెట్టకుండా ఈ నిజాన్ని నా మనసులోనే బయట దాచిపెట్టుకున్నాను. కానీ జరుగుతున్న విషయం తెలిసి సుమిత్ర వదిన ప్రాణాలు కాపాడేది దీపే మాత్రమే అని తెలుసుకున్నాను. అలాగే కాశీ విషయంలో జ్యోత్స్న చేసిన తప్పు గురించి తెలుసుకున్నాను. జ్యోత్స్నే కాశీని రెచ్చగొట్టింది, కాశీతో తప్పు చేయించింది. తను ఈ ఇంట్లో దొరకకూడదని, తను చేసిన తప్పుడు అకౌంట్స్ బయట పడకూడదని కాశీని కేసులో ఇరికించి జైలుకు పంపించింది. అలాగే వాళ్ళ ఇద్దరు విడిపోయేలా చేసింది. ఇంత చేసిన జ్యోత్స్నని వదిలిపెట్టకూడదనుకున్నాను. సొంత తమ్ముడి జీవితాన్ని నాశనం చేసుకున్న జ్యోత్స్న గురించి నిజం చెప్పాలని వస్తుంటే తను రౌడీలతో నన్ను కిడ్నాప్ చేయించింది. కాశీ సమయానికి వచ్చి నన్ను చూశాడు కాబట్టి నేను బ్రతికిపోయి బయటపడ్డాను. జరిగింది ఇది సార్. మా అమ్మ చేసిన దానికి మా అమ్మకి మీరు ఏ శిక్ష విధించినా నేను ఒప్పుకుంటాను. అలాగే నా కూతురుని చేసిన శిక్షకి మీరు ఏ శిక్ష వేసినా సరే నేను దాన్ని స్వీకరిస్తాను. అలాగే నా కూతుర్ని మా అమ్మని నాతో పాటు పంపించండి సార్, వాళ్ళని నేను చూసుకుంటాను అని అంటాడు. ఒక్కసారిగా అది విని అందరూ కూడా ఒక కుప్ప కూలిపోతారు. ఇక సుమిత్ర అయితే దీప చేయి పట్టుకుని దీప అని ప్రేమగా పిలుస్తూ ఉంటే అమ్మ అని దీప ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక కార్తీక్, ఈ నిజాన్ని నా గుండెల్లో ఎందుకు దాచుకున్నానో తెలుసా మావయ్య? ఎప్పటికైనా నా మేనకోడలు, నా మరదల్ని, ఈ ఇంటి వారసురాల్ని మీ అందరికీ తెలిసేలా చేద్దామనుకున్నాను. అందుకే దీప గురించి ఇన్నాళ్ళు నిజం బయట పెట్టలేదు. అలాగే దీప ఈ ఇంటికి ఎందుకు వస్తుందో తెలుసా?
తను మీరందరినీ చూసుకోవడం కోసం తన కడుపుతో ఉన్నా మీరు రావద్దని చెప్పినా ఎందుకు వస్తారందంటే కడుపుతో ఉన్న వాళ్ళకి పుట్టింటికి వెళ్ళాలనిపిస్తుంది. తన పుట్టింటి వాళ్ళని ఈ రకంగా నన్ను చూసుకోవచ్చని ఇప్పుడైనా అర్థమైందా మమ్మీ అని కాంచనని అంటాడు. ఒక్కసారిగా అందరూ అది విని షాక్ అయిపోతారు. ఇక శ్రీధర్ కూడా దాసు దీపని కోళ్ళైనందుకు ఒకరోజు నువ్వు కాలర్ ఎగరేసుకుంటావు బావా అని అంటాడు కదా, అది గుర్తు తెచ్చుకుంటాడు. సో ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా ఎపిసోడ్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.